హాయ్ ఫ్రెండ్స్, చూడండి పూలు కోస్తున్నాను. ఇవి కూడా కొయ్యాలనుకున్నాను, బట్ చూడండి ఎంత చీడ ఉందో. ఇందులో కొంచెం బెటర్గా ఉన్నది ఇక్కడ ఒక్కటే ఉంది ఫ్రెండ్స్. దీనికైతే చీడ లేదు, సో అందుకే నేను ఒకటే కోసాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉన్నాయి, కోస్తాను ఇవి. ఇది ఇచ్చుకొని చాలా రోజులైంది, అందుకే తెగిపోయింది. ఫ్రెష్ అది కోద్దాం. చూడండి ఇది ఫ్రెష్గా ఉంది. అండ్ మనం ఇవి కోసుకుందాం, ఇవి చాలా ఉన్నాయి. ఇప్పుడు పైకి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత చిన్ని పువ్వు పూసిందో. చూడండి ఫ్రెండ్స్, ఎల్లో పూలు కోసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గోంగూర పువ్వులు చాలా పూసాయి. చూడండి డబల్. చూడండి ఫ్రెండ్స్, కాగడాలు ఎన్ని ఉన్నాయో. మనం ఇవి కూడా కోసి మాల కడదాం. ఇదొక చెట్టు, ఇదొక చెట్టు. ఇది చిన్ని చెట్టు ఫ్రెండ్స్, కానీ చాలా భలే అందంగా ఉన్నాయి, చిన్నిగా తెల్లగా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బిళ్ళగన్నేరు చాలా ఉన్నాయి.